Hi hello everyone, good morning అండి అందరికీ. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసేసి నేను చెప్పాను కదా, మేము ముందు పక్క హౌస్ రీమోడలింగ్ చేస్తున్నామని చెప్పేసి, సో ఆ బ్లాగ్ అనమాట కంటిన్యూషన్ ఉంది. సో చాలామందికి ఇప్పటి వరకు బ్లాగ్ పోస్ట్ చేయలేదు కాబట్టి నేను తెలియదు, ఈరోజు పోస్ట్ చేస్తాను. సో పోస్ట్ చేసే రోజు ఈ వీడియో తీస్తున్నా కాబట్టి పెద్దగా దీని గురించి ఏం మాట్లాడను. నెక్స్ట్ మీరందరూ ఏదైనా అడిగిన తర్వాత నేను దీని గురించి మాట్లాడతా. సో ఇది వచ్చేసి మేము ఒక వంటగది లాగైతే ఇచ్చాము మళ్ళీ. అంటే మనకు ఆ రూమ్లో ఎలా అయితే వంటగది ఉంటుందో సో అలాగే ఇక్కడ కూడా వంటగది లాగా అయితే పెట్టాము. ఇదంతా కట్టిన తర్వాత చూపిద్దామని ఏం వీడియోస్ పోస్ట్ తీయట్లే, బట్ కానీ చిన్న చిన్న వ్లాగ్స్ షూట్ చేద్దామని షూట్ చేస్తున్నా. సో ఇదంతా కూడా ఒక చిన్న వంటగది వచ్చేటట్టుగా పెట్టాను. సో యాజ్ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే. సో ఇది మనకి దేవుడికి అక్కడ ఉంది కదా, సో ఇక్కడ కూడా అలాగే పెట్టాను నేను. ఫ్లోరింగ్ అనమాట, వన్ డేలో అయిపోయింది ఫ్లోరింగ్. ఇది మేము బండలు పగలగొట్టిన రోజు వీడియో తీసాం కదా, సో ఆ రోజే ఈ ఫ్లోరింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసాం. మార్నింగ్ లేచి నేనే ఇంటికి వాటర్ పట్టమంటే అది వాటర్ పడుతున్నా. సో ఇదంతా ఒక వంటగది ఆర్చిలా, అంటే ఇది ఈ గోడ ఉంది కదా, దీన్ని ఒక గంట వంటగది లాగా చేయడానికి. ఇది వచ్చేసి మనకి యాస్టిక్ దేవుడి గది, మనకు బండ బండ పెట్టుకోవడానికి ఇది అది.
సో ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు మనం. ఇదంతా ఒక ఓపెన్ ప్లేస్ లాగా వస్తుంది అనమాట. సో అందుకనే చేస్తున్నాం. ఇది వరకు ఏంటంటే ఇక్కడి వరకు ఓపెన్గా ఉండిద్ది, అందుకని కొంచెం అర్థం కాకుండా ఉంటుంది. నాకు కొంచెం ఫ్రీగా ఒక రూమ్ లాగా కనిపిస్తుందని ఇలా పెట్టాను అనమాట. అక్కడి నుంచి ఇటు రావాలి కాబట్టి ఇంటికి కొంచెం అంటే మనకు ఇది ఇప్పటి వరకు చూపించినప్పుడు నేను ఏంటంటే దీంట్లో నార్మల్ నాపరాయి బండ్లు నార్మల్గా ఉన్నాయి రేకులు అన్నీ. సో ఇప్పుడు ఏంటంటే ఇంటికి పిఓపి అండ్ సీలింగ్ ఇవన్నీ చేపించి నాకు టైల్స్ ఇవన్నీ వేసి మనం ఈ ఇంట్లోకి రావాలన్నమాట. సో అందుకని ఇంట్లో రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. సో ఆ వర్క్ సో ఎలా చేస్తున్నాం ఏంటి అనేది ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను నేను. సో ప్రస్తుతానికి అయితే వన్ డేలో ఫ్లోరింగ్ అంతా లాగేసాము. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే చెప్పాను కదా ఇక్కడ వాటర్ కొట్టాను ఇందాకనే. సో ఈ బండలన్నీ దీనికి గోడలు కట్టేసాము అనమాట. ఒక వంటగది లాగా వచ్చేటట్టు పెట్టాము. సో ఇంకా ఇక్కడ నుంచి మొత్తం ఈరోజు పని స్టార్ట్ చేస్తారు. మొత్తం ఏంటి అనేది నాకు కూడా సరిగా తెలియదు ఈరోజు ఏం పని చేస్తారు ఏంటి అనేది. సో ప్రస్తుతానికైతే ఇది పని జరిగింది ఇంట్లో. నేను ఇక్కడ మొన్న ఒకరోజు చెప్పాను కదా ఇక్కడ బండవాళ్ళు కట్టించాను. సో ఇది స్పేస్, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పెడదామని చెప్పేసి పగలు కొట్టించాను అనమాట. సో ఇదంతా నెక్స్ట్ చేసిన తర్వాత చూపిస్తే మీకు ఒకటి అర్థమవుతుంది, ఇప్పుడు చూపిస్తే నాకే అర్థం అవట్లేదు, ఇంకా మీకేం అర్థమవుతుంది. సో అది వీడియో చూస్తూ ఉండండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
సో ఇంకా అక్కడ ఇంటికి వాటర్ అన్ని పట్టాం కదా, తర్వాత వచ్చేసి బండలు వచ్చాయన్నమాట. ఆది బండలు తీసుకొచ్చాడు. సో ఇంటికి ఇవి తీసుకొచ్చాం. ఇంకపోతే ఇవి కొంచెం స్మూత్గా, మరీ స్మూత్గా ఉండే బండలు ఏంటంటే జారిపోతాయి కదా, కొంచెం నార్మల్గా తీసుకొచ్చామన్నమాట. ఎక్కువగా అసలు క్యాజువల్గా మేము ఉన్న ఇంట్లో మొన్నటి వరకు ఏంటంటే ప్యూర్ వైట్ కాబట్టి అసలుకు మరీ అవి స్మూత్గా అంటే ఒక చుక్క వాటర్ ఉన్న జారుతున్నాయి అసలుకు.
పడుకొని
ఇవి అలా కాకుండా కొంచెం రఫ్గా ఉండేటట్టు అయితే బాగుంటుందని ఆలోచించి ఇంకా ఇవి బండలు తీసుకొచ్చామన్నమాట.
ఎందుకులే ఆడ వాళ్ళ మళ్ళీ ఆమెకు ఎక్కువ అయిపోద్ది పని అని నేను
సో ఈ బండలు వేయాలి. అండ్ ఇంట్లో ఇంకా చాలా పని ఉంది.
నిన్న గ్యాస్ అయిపోతే పొద్దున ఆడనే దోశ పోసుకొని తీసుకురమ్మని చెప్పాను.
సో ఆ పని అంతా ఎప్పుడు అవుతుందేమో తెలియదు. బట్ ఇప్పటికైతే ఇల్లు వర్క్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ వీక్ పైన అయిపోయింది.
దోశ పోసి పంపించింది నిన్న.
ఆల్మోస్ట్ ఇంటి వర్క్ కూడా అయిపోవచ్చింది.
ఇంకో నిన్న పొద్దున పోయి మళ్ళీ అన్నం వండిన.
అవి కూడా ఎక్కువ వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు, కొంచెం చిన్న చిన్న వ్లాగ్స్ లానే షూట్ చేస్తున్నా.
ఇప్పుడే పొయ్యి మీద పచ్చడి పెట్టినానా, అన్నం పచ్చిమిరపకాయ పచ్చడి చేసి రెండు అరటికాయలు ఉన్నాయి, తాలింపు పెడదాంలే అని.
అవి పోస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇంట్లో పని చేసుకుంటూ ఆ వర్క్ చూసుకుంటూ అందుకని చెప్పేసి. సో ఇంకా అందుకని
మంచం మీదకి బెడ్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. బయట ఎక్కడ చూసినా టూ మచ్ కాస్ట్ అసలు. ఎట్లా అంటే అసలు మామూలు ఒక నార్మల్ బెడ్, మరీ నార్మల్ అంటే మరీ నార్మల్ బెడ్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే పన్నెండు వేలు చెప్పారు. సో మనం ఇంకొంచెం మంచిది తీసుకోవాలి అంటే కనుక ముప్పై ఐదు వేల నుంచి నార్మల్ మనం అడిగిన దాని నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి అలాగా థర్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్
Twenty five thou twenty five thousand last ఫైనల్గా ట్వంటీ టూ థౌజండ్కి అలా ఇస్తామని చెప్పారు. సో అంత రేట్ పెట్టి పెట్టుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేసామన్నమాట. ఫస్ట్ టైం మేము ఎక్కడ పెట్టావు? అదే ఎక్కడ పెట్టావు?
ఆటోలోనికి రాలేకపోతుందంట.
ఏ సో పరుపు అనేది వచ్చింది, Flipkart లో ఏమో బుక్ చేసాము. సో ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసాం కదా, ఫస్ట్ టైం మేము ఎంత బడ్జెట్లో బుక్ చేయడం, అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది ఆలోచిస్తున్నాం. సో ఇప్పుడే వచ్చిందనమాట, దాని గురించి తర్వాత చెప్తాను, వీడియో షూట్ చేస్తా పూర్తిగా. సో ఆన్లైన్లో వచ్చింది, ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి ఇప్పుడు ఇవన్నీ తీయమంటే తీసేస్తున్నాను నేను. సో మేమైతే బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాం, చూడాలి అది ఎలా ఉంటుందో. సో ఇది మంచం కనిపిస్తుంది కదా, అంత పెద్ద మంచం అనమాట. దాని మీదకి పరుపు వస్తుంది.
సరే.
కర్టన్ కిందకి వేసేసి
ఆహా, వంద రోజులు వాడుకున్న తర్వాత ఫ్రీయా? ఇప్పుడు వంద రోజులు ఇది.
సో పరుపు అనమాట. సో కనిపిస్తుంది ప్రైస్ పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు బెడ్. మేము బయట షాప్స్లో చూసిన దానికంటే పర్లేదు, మన ప్రైస్కి వర్త్ అనిపించింది. మనం చూసిన ఇంచెస్ అన్నీ కూడా. సో బయట అంత కాస్ట్ అంటే నేను పెట్టలేకపోయాను ఇప్పుడున్న సిచ్యువేషన్కి వాటికి. సో చూద్దాం ఇది కూడా ఎలా ఉందో. మనకు టెన్ డేస్లో రీప్లేస్మెంట్ ఆప్షన్ కూడా ఉందనుకుంటా దీనికైతే. వస్తున్నావా? దా ఓపెన్ చేద్దాం. తీసావా?
తీస్తున్నా.
ఇది కట్ చేసేదేనా?
కట్ చేయి. అంతేలే, కట్ చేయాలి అది. కట్ చేయి, రాదు అలాగా.
కాదు, కట్ చేసేది కాదు ఇది.
కట్ చేసేది.
సరే అన్నీ కట్ చేస్తా.
1st time మనము ఇంత ఆర్డర్, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఈఎంఐ ఆప్షన్ లేదు, క్యాష్ పెట్టే తీసుకున్నాం. ఇక్కడ తీసుకురా. Twenty seven point fifty nine kgs అనమాట.
Incoming voice.
So bed అయితే సో ఇది ఫ్రీ డెలివరీ ఇచ్చారండి మనకు. ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ కాబట్టి ఫ్రీ డెలివరీ ఇచ్చారనుకుంటున్నా.
ఆహా, ఇలా తిప్పే, కింద తిప్పేసి పైకి లాగేసి లాగేనా? ఆ, అలాగే. లేపలేక లేపలేక అల్లాడుతున్నావు.
బరువు
లేపో మరి. నేను చెప్పింది పెట్టుంటే ఇంకా బరువు ఉండేదేమో.
ప్యాకింగ్ వర్క్ కూడా బాగుంది.
ఇలా కాకపోతే ఇంకెలా చేస్తారు?
ఇలానే కదా ప్యాకింగ్ చేసేది.
ఉమ్.
అదే ప్యాకింగ్ కూడా బాగానే చేశారు.
ఎక్కడి నుంచి కట్ చేయాలి ఇది?
ఇక్కడే మొత్తం ప్లాస్టర్ ఇక్కడే వేసారు.
ఓకే,
అండ్ నెక్స్ట్ దీనికి ఇంకా దిండ్లు సపరేట్గా ఆర్డర్ పెట్టానండి. దిండ్లు అండ్ ఆహా అవి సపరేట్ అంట.
దిండులు రాలేదు ఇప్పుడు. అది ఎప్పుడు వస్తాయి?
Incoming voice call from Gaines Fatma.
అక్కడ పెట్టు. ఓకే
ఓకే,
ఆన్ చేసావా?
ఎప్పుడు?
సో ఇది ఇది ఓన్లీ పరుపు మాత్రమే మనకు పద్నాలుగు వే అంటే పదహైదు వేలు లక్షల దగ్గర దగ్గర. దీనికి సపరేట్ దిండ్లు మళ్ళీ మనం ఆర్డర్ పెట్టాము. అండ్ కవర్, దీని కవర్ ఓన్లీ పదకొండు వందలు అండి కవరు. సో అవన్నీ సపరేట్, అంటే దీంతో పాటు కాదు, మూడు ఒకటేసారి ఆర్డర్ పెట్టినా కూడా అవి వేరే వేరేనంట.
అబ్బా, తీ త్వరగా ఓపెన్ చేస్తే వీటిలో సైజులు తేడా వస్తున్నాయంట. పెట్టిన సైజులో రావటం లేదంట. దీనికి కవర్ ఇది.
కవర్ అనుకుంటాను. మళ్ళీ కొన్నందుకు ఊడదీయకుండా ఇట్నే పెడతావా? మంచం మీద వేసేసి, అందుకే మంచం మీద వేయమని చెప్పా నేను.
కవర్ దీవా నాయన, ఎంత పెద్దగా వచ్చిందా? నవ్వుతావా?
నేను కవర్ ఇలా ఉంచుదామా?
కవర్ ఉంచుదాం దీన్ని, ఇట్లనే. ఇది ఉంచేద్దాంలే, కవర్ తీయకుండా ఇది తీసేద్దాం. దీన్ని తీసేస్తే కవరు అది ఉంచేద్దాం. ఇది కింద కూడా ఉంది అంత కవరు.
తీస్తా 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 తీస్తా.
ఓకేనా? ఏమైంది?
కిందకి పైకి తిప్ప.
తగులుద్ది తగులుద్ది, పైన వైర్ తగులుతుంది.
కొంచెం అయిపోయినా.
ఇందాక నేను ఇప్పు తీసేటప్పుడు నేను ఇప్పు తీపిలేపోయి అన్నావు, మరి నువ్వు దియ్యి ఒక్కడివి. సరిపోయిందా? వచ్చిందా?
సరిగ్గా సరిపోయింది.
మనం పెట్టిన ప్రైస్కి వర్త్ అనిపించింది అనిపించింది వర్తే. పదహైదు వేలకు బెడ్ బాగానే ఉంది ఆన్లైన్లో. సో ఇది దీనికి ఇక్కడ జిప్ కూడా ఇచ్చాడు. మరి
వాష్ చేసుకోవచ్చు ఇది.
వాష్ చేసుకోవచ్చు.
ఇది తీసి వాష్ చేసుకోవచ్చు అంట.
ఇవన్నీ పరుపు మొత్తము మూడు లేయర్లే అంతే.
లేయర్లు అంతే.
దగ్గర తీసుకురా. ఇది పరుపు మొత్తము మూడు మూడు కూడా ఏంటి ఇవి?
అటు దాంట్లో చూసావుగా,
నువ్వేగా ఇది బుక్ చేయండి ఇది బుక్ చేయండి అని చెప్పావా?
బాగుందని బుక్ చేయమన్నా.
సరే వదిలేసి. సో ఇదండి ఆన్లైన్లో బుక్ చేసింది, బాగానే వచ్చింది. దీని కవర్ ఇప్పుడు రావాలి, అది ఎప్పుడు వస్తుందో. దీని కవరు అండ్ ఇంకోటి ఏంటంటే దీన్ని ఆ రెండు వస్తాయి కనుక వచ్చినట్టే. అందుకు సాటిస్ఫై అయ్యా నేనైతే. ఎలా వస్తుందో ఏమో అని భయపడ్డా కానీ సాటిస్ఫై అయ్యా. సో
అని ఇది మరి మధ్యలో కూర్చో అంటే అనగదు, చివర్లో కూర్చుంటే పరుపులు అనుగుతాయి.
గట్టితనం లేదనిపిస్తుంది నాకు.
మంచిది. అవును, అలాంటి చూసారు కదా మరి మీరు.
చూసానులే కానీ
గట్టితనం కాదు, గట్టితనం ఉండదు, స్మూత్నెస్ ఉంటుంది
సరేలే. ఓకే అంతే కదా, అయిపోయింది అంతే.
అంతే. బాగుంది వాళ్ళ సరిపోద్ది.